గల్లీలో చెల్లని రూపాయి ఢిల్లీలో చెల్లుతుందా? ఎన్నికల్లో 11 సీట్లిచ్చి నీ పనికి మాలిన పాలనకు ఓ దండం ఎట్టేశారు ఏపీ జనం. రాజకీయాలకు నువ్వు అసలు పనికి రావని తేల్చేశారు. అట్లాంటిది ఇప్పుడు రౌడీలను గూండాలను ఎంటేసుకుని ఢిల్లీ వెళ్ళి ఏదో ఎలగబెడతానంటే ఏటన్నట్టు?
పగ ప్రతీకారం కాదు, కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే, వాళ్ళ అదృష్టవశాత్తు ఈ రోజు వాళ్ళు అక్కడ లేరు. వాళ్ళు కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. తప్పించుకొని పారిపోయారు వాళ్ళు ఈరోజు, తప్పించుకొని పారిపోయారు.
బాబు జలగరాజా, నీ బతుకెంత నాన్న ఎంత కామెడీ అయిపోయింది. ఆంధ్రలో అనుకున్నా, ఢిల్లీలో తుపుక్కను ఊసారుగా. దా నిన్ను పవన్ అన్న అడుగుతున్నాడు, అసెంబ్లీలో కనపడలేదంటగా. నవరంధ్రాలు మూసుకొని అసెంబ్లీకి రా, నీ నవరంధ్రాల్లో పెడతాడు బాగా, ఓకేనా? నువ్వెంత కామెడీ చేసినా నీ కార్టూన్ ముఖం ఆ కార్టూన్ ముఖం అర్థమైపోయిందిలే, కానీ నువ్వెంత సీరియస్ చేసినా అది కామెడీనే. దా అసెంబ్లీకి రామ్మా, అటు ఎటు ఇటు పారిపోతావే. ముష్టి అడుక్కున్నావు ప్రతిపక్షం అమ్మని, ఇవ్వలేదు. అయినా అదేం కర్మరా అడుక్కునే కర్మ. నువ్వు అధికారంగా కాదు కనీసం ప్రతిపక్షం కూడా పనికిరావని ప్రజల పీకి చెత్తబుట్టలో పడేశారు కదా. అయినా నాకు ప్రతిపక్షం కావాలని అడుక్కుంటాం, రావాలిగా. రా, ఆ ఉన్న 11 మందిని వేసుకొని, నీతో పాటు 10 మంది ఉంటారుగా, వాళ్ళు వేసుకొని నవరంధ్రాలు మూసుకొని మీరు అసెంబ్లీకి వస్తే మీ నవరంధ్రాల్లో గుడ్డి కారం పెడతాడు మా పవన్ అన్న. దా, జై జనసేన.